రేపొద్దున ఖాళీ లేక ఎట్లా పోలే మేము?
వాళ్ళ ఏమన్నా తెచ్చి చూపించండి. మళ్ళీ మా ప్రూఫ్లు ఉన్నాయి, మాకు చెల్లవంటున్నారు, ఎందుకంటున్నారు చెప్పండి.
మీరేం మీ పని చేస్తారు? అదే 15 రోజులు టైం ఇవ్వండి, మేమే శాశ్వతంగా వాళ్ళకి ఇమ్మనిలే. వాళ్ళు మాట్లాడుకుంటే మాట్లాడుకోవద్దు, ఆ పక్కన గెలిపేసుకోండి.
లేకుంటే ఆ రోజు మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పినాం మేము.
మీరు వద్దల్లా మేము రాము.
ఖాళీ కూడా మేమే చేపిస్తామని చెప్పారు కదా సార్.
ఇల్లు ఖాళీ చేయమంటారు, ఆ పక్కన గెలుపుకుంటూ వస్తాను.
ఇట్లు పోతే అట్లా వస్తారు, అట్లా పోతే ఇట్లా వస్తున్నారు.
ఇంత దూరం మా ఎంఆర్ఓ.
మాట్లాడితే ఆర్డీఓ అంటారు, కలెక్టర్ అంటారు. రాలే కలెక్టర్ రాలే.
ఏ చూడు బావయ్యా, నువ్వు అవతల బా, ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా పోవయ్యా. చెప్పు, చెప్పేమాట చెప్పు వాళ్ళకి.
కొంచెమన్నా మానవత్వం లేదా ఏమి? మీ భార్య పిల్లలు సంసారాలు ఏం లేవా మీకు? అంత అధ్వానంగా
మా అట్లా కాదులేమ్మా, ఎవరు బాధ వాళ్ళకు ఉంటుంది.
ఎవరు మాట్లాడమ్మా?
మీకు తెలియదు కదా, మీ డ్యూటీ మీరు ఎట్లా చేస్తున్నారు, మా డ్యూటీ మేము అట్లే చేస్తున్నాము. అధికారం ఉండేది కాబట్టి మాకు తెలుస్తుంది. అధికారం వచ్చి టీడీపీ వాళ్ళే చేపిస్తున్నారంట అని తెలిసినప్పుడు
మేము 30 ఏండ్లు 40 ఏండ్లు అవుతుంది సార్ దాదాపు. పెద్దలు తెచ్చుకున్నారు సార్ స్టే కూడా, కానీ.
ఈరోజు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అందరూ కలిసి చెప్పినారు. వాళ్ళ విన్నపం కొరకు ఏదో ల్యాండ్ ఫీలింగ్ ఉండేది ఒకటి మేము చేస్తామని మాత్రం ఇంతవరకు చెప్పినారు. మేము కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, మాకు 2 రోజులు 3 రోజులు టైం ఇవ్వండి, వాళ్ళతో కూడా మేము కాంప్రమైజ్ చేసుకొని ఏదో ఒక విధంగా మేము కూడా చెప్పినాం, సార్ మీరు కూడా ఇబ్బందులు పడద్దండి, మీరు కూడా ఉద్యోగస్తులే, మీరు మాకు గౌరవం ఇచ్చినప్పుడు మీకు కూడా ఇస్తున్నాం కాబట్టి మా మాట కూడా ఆలకించండి అని చెప్పి కూడా ఇందాక కూడా వేడుకున్నాము. ఇది కొట్టారు, బాగానే ఉంది, మేము దీని గురించి ఆలోచన చేయలే. మరి దీన్ని కొడుతున్నారు, మళ్ళీ దాన్ని అంటారు, ఇంకోటి అంటారు. ఇలా కొట్టుకుంటూ పోతే మాకు ఏం న్యాయం జరిగినట్లు మీరు చెప్పండి. ఈరోజు పార్టీ వాళ్ళు ఉండి కొట్టించినారని చెప్పి కూడా మాకు ఈరోజు చెడ్డ పేరు తెచ్చేటట్లు మాకు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మా మాట అయినా ఒకటే, మా ప్రాణం అయినా ఒకటేనని చెప్పి మేము ఈడ దీక్ష కూర్చొని దీక్ష చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్నాం. నోటీసులు అయితే ఇచ్చినారు సార్, లేదని లేదు, మాకు అంత బిర్యానీ కూడా ఇండ్లు దొరకాలి కదా అని అడిగినారు వాళ్ళు కూడా ఇండ్లోళ్ళు. సరేలేమ్మా మాట్లాడదామని చెప్పినాము, ఏదో చేసుకుంటూ పోయినారు, బాగానే ఉంది, మేము కూడా స్పందించినాము. దానికి కాదనిలే, మాకు 2 రోజులు టైం ఇవ్వండి, మేము మాట్లాడుకుంటామని చెప్పినాము. వీటికి చాలండి సార్, మీరు చేయొద్దని నేను కూడా మొక్కుతున్నాం వీళ్ళందరికీ.
అందరికీ నమస్కారాలు. ఇది 5 ఎకరాల 20 సెంట్లు సైటు. ఇది సోత్రీందారులైనటువంటి గొల్లపల్లి వాళ్ళు మఠానికి స్కూలు గురుకుల పాఠశాల నడుపుకోవడానికి అప్పుడు మఠానికి ఇచ్చారు. అందులో భాగంగా ఇక్కడ మఠం స్కూల్ నడిపి నిర్వహించేవారు. అది కొద్ది కాలం తర్వాత స్కూలు బంద్ అవ్వడం వల్ల ఇక్కడ జనాలు కూడా ఒకరికొకరు బీద వాళ్ళంతా గుడిసెలేసుకొని ఈరోజు 50 ఏళ్ళ కిందట గుడిసెలేసుకొని కాపురం చేయడం జరిగింది. అందులో భాగంగా గొల్లపల్లి వాళ్ళే దీన్ని మాది అని నెల్లూరు సెటిల్మెంట్ కింద తెచ్చుకున్నారు అంటున్నారు. తెచ్చుకొని హైకోర్టు నుంచి ఇది 1990 నుంచి ఇది జరుగుతూ ఉంది అని చెప్తున్నారు. సుప్రీంకోర్టులో పోయి దీన్ని డెమాలేషన్ అంటే దీంట్లో శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి వాళ్ళ గొల్లపల్లి వారసుడికి 68 సెంట్లు అతనికి భాగానికి రాబడింది. అతను సుప్రీంకోర్టుకి పోయి వీళ్ళ వేసిన వాయిద్యాలన్నీ కొట్టేపిచ్చి మేము ఇది చేశారని చెప్పారు. మా రాత్రి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము. ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరని కలెక్టర్ గారు, జేసీ గారు, తర్వాత డిఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాము. ఎవరూ అందుబాటులో లేరు. కాబట్టి దయచేసి వీళ్ళు కూడా ఆఫీసర్లను కూడా రిక్వెస్ట్ చేస్తే మేమేం చేయలేమన్నారు. మాకు కూడా ఉద్యోగాలు పోతాయంటే సరే, ఇది వీళ్ళు మైను ఇక్కడ స్కూలు ఉంది, ఈ స్కూల్కి సంబంధించి వీళ్ళే వాయిద్యం వేస్తున్నారు కాబట్టి ఇది ఒకటి కంప్లీట్ చేస్తున్నాం. మిగతాది కావాల్సింటే మేము కూడా జనాలు కూడా చుట్టుపక్కల మొత్తం 16 ఇండ్లు ఉన్నాయి. 16 ఇండ్లలో 15 మంది వచ్చి దీన్ని ఏదైనా సెటిల్మెంట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక 15 రోజులు టైం ఇవ్వమని అడిగారు. ఆ 15 రోజులు టైం ఇస్తామని చెప్పి ఇప్పుడు ఇది కూల్చిన తర్వాత ఇండ్ల మీద కూడా మరి మిగతా ఇండ్ల మీద కూడా కూల్చడానికి తహసీల్దార్ గారు ప్రయత్నిస్తుంటే మేము తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే పరిటాల సునీతమ్మక్క గారు కూడా చెప్పారు, దీన్ని మేము అడ్డుకుంటాం, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో. కాకపోతే ఈరోజు అందుబాటులో లేరు. పరిటాల సునీతమ్మక్క గారు కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడి సార్ ఇది అంటే మేడం ఇది దీనికి సంబంధించి కంటెంప్ట్ పోయింది కాబట్టి మేము చర్యలు తీసుకోవాలంటే మేము కూడా సహకరించాం. కానీ ఇది ఇట్లా ఇది అడ్డం పెట్టుకొని మిగతా ఇండ్లన్నిటికీ కూడా కూల్చడానికి వస్తుంటే మేము అడ్డుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది మాకు టైం ఇస్తే ఎవరైతే సుప్రీంకోర్టులో వాళ్ళకి వర్తిస్తుంటుంటారో వాళ్ళతో మాట్లాడి జనాలకి న్యాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మాకు ఒక 15 రోజులు టైం ఇవ్వండి, తర్వాత మీ పని మీరు చేసుకుందని ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఆల్రెడీ 15 రోజులు టైం ఇచ్చాము.
15 రోజులు కాదు, మొత్తం డిసెంబర్లో 6 నెలల లోపల ఇది వెకేట్ చేయమని ఇచ్చింది. ఇప్పుడు 6 నెలలు కాలేదు, ఇది ఇంకా ఇది 2.5 డిసెంబర్ అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3.5 నెలలు 4 నెలలు అవుతుంది. ఇంకా 2 నెలలు ఉంటుంది. వాళ్ళు చెప్పే వాదన ఏమంటే 6 నెలల లోపల కంప్లీట్ చేయమన్నారు. మేము నోటీసులు ఇస్తున్నాము, చేస్తున్నాము అంటున్నారు. సరే, జనాలకు కూడా కొద్దిగా ఇది చేయాలి కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం, వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. తప్పో ఒప్పో జరిగిపోయింది. దీన్ని ఏదైనా ఓనర్తోనే ఎవరికైతే కోర్టు మీద మాకు గౌరవం ఉంది, అధికారుల మీద కూడా గౌరవం ఉంది, ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా మేము మాట్లాడి చేయగలుగుతాం. ఒక 15 రోజులు టైం ఇవ్వమని అడుగుతున్నామండి. ఇక్కడ 16 కుటుంబాలు, 16లో ఇది ఒకటి కూల్చేశారు, ఇంకా 15 ఉంటాయి.
ఆర్డీఓ గారు మాట్లాడుతూ డెమాలిష్ కంటిన్యూ చేస్తున్నాం, ఇంకా టైం ఇచ్చేది లేదు అంటున్నారు.
లేదండి, మేము ఇక్కడ కూర్చుంటాం, మా మీద పోయి డెమాలేషన్ చేసుకుంటారని చేసుకోమని చెప్పండి, ఇంకంతే. అంతకు మించి అయితే వేరే ఏం లేదండి. మేము మమ్మల్ని తొక్కుకొని పోయి చేసుకోమని చెప్పండి, ఇంకంతే. ఆయన
ఖాళీ స్థలాలు ఇప్పుడు సాయంత్రం లోపల కొడతామని మీరు ఆపినా ఆపకపోయినా కొట్టేసి గ్యారెంటీ
కొట్టండి సార్, కొట్టండి, మమ్మల్ని కూడా కొట్టండి, మమ్మల్ని కూడా
లేదండి బాబు. మీరు పని చేయండి అమ్మా. మీరు కూర్చుంటానంటే చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటారు, మాకే అభ్యంతరం.
కొట్టండి. ఇంకా అడగద్దండి, అడగద్దండి, మమ్మల్ని కూడా కొట్టుకొని పోండి, మమ్మల్ని కూడా కొట్టేసి పోలా.
చట్ట ప్రకారం లోపల వేస్తాం మంచిది కదా.
మమ్మల్ని కొట్టిన తర్వాతే మీరు ఇల్లు ముట్టాల. ఇంతవరకు పొద్దున ఏం చెప్పారు సార్ మీరు? పొద్దున ఏమి ఖాళీ ప్లేస్ ఇది క్లీన్ చేస్తాము అన్నారు.
ఖాళీ ఉండే సైట్ కానీ మాట్లాడన్నారు సార్. ఖాళీ ఉండే సైట్కి ఖాళీ ప్లేస్ కొట్టడం ఎలా అవుతుంది?
కాదు, ఇది ఇదే ఇది ఇది స్థలము, ఇల్లు అనలేదు సార్, ఇల్లు అనలేదు.
ఖాళీగా ఉన్న ఇల్లు, ఖాళీగా ఉన్న ఇల్లు. వీడియో చూసుకోండి, వీడియో చూసుకోండి, మీరు వీడియో చూసుకోండి.
ఎంఆర్ఓ గారు అదే మాట మాట్లాడారు, మీరు అదే మాట్లాడినారు. వీడియో చూసుకునే పని లేదు మాకు.
ఖాళీ ఇల్లు, మనుషులు లేని ఇల్లు.
లేదు సార్, ఖాళీ ప్లేస్ అన్నారు. మంచాలు కూడా ఉన్నాయి, మంచాలు పెడతాము.
సార్ అట్లయితే మనుషులు పెడతాంలే సార్, ఆ ఇంట్లో ఎవరి ఇంట్లో వాళ్ళని పెడతాం సార్. అట్లయితే అడుగుతున్నాం సార్ రిక్వెస్ట్ గా.
మీరే ఖాళీ చేయమంటున్నారు, మళ్ళీ ఇల్లు ఒక్క
సారీ అండి, నేనేం చేయలేను.
బీదోళ్ళు ఏం పెద్ద సావుకారులు కాదు, మేము ఉన్నోళ్ళే వచ్చినారని కాదు, అందరూ
మీరు పోయి కలెక్టర్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోండి.
మేము కాంప్రమైజ్ చేసుకుంటాం సార్.
కోర్టు పోయి తెచ్చుకోండి.
తెచ్చుకునే దానికన్నా టైం ఇవ్వాలి కదా సార్, మాకు తెచ్చుకునేదాకా టైం ఇవ్వండి, మాకు తెచ్చుకునేదాకా టైం మాకు జరిగితే ఇంకేంది మేము తెచ్చుకునేది?
సార్ అప్పటి వరకైనా ఉండండి సార్, మేము పోయేంత వరకైనా మీరు పెట్టండి. ఆపండి సార్ అంతవరకు, అంతవరకు ఆపండి సార్. అట్లయితే మేము కూడా ఈడ కూర్చుంటాం సార్, కూర్చుంటాంలే, కూర్చోండి.
అట్లా కానిలే.
నేనేం అభ్యంతరం చెప్పట్లేదు కదా మిమ్మల్ని కూర్చోవద్దని.
చంపి మమ్మల్ని మమ్మల్ని చంపిన తర్వాతే బిల్డింగ్ వాళ్ళు కొట్టింటారు.
మేము సార్ శ్రవణ్ కుమార్తో మాట్లాడుకుంటాం సార్.
కూర్చుంటా అంటే మేము వద్దన్నట్లు.
సార్ శ్రవణ్ కుమార్తో మాట్లాడుకుంటాం సార్.
ఆడే కూర్చోండి రానా. మీరు మాట్లాడుకోవాల్సిన టైం చాలా ఏళ్ళు అయిపోయింది.
లేదు సార్, మట్టమల్లు వచ్చినా సార్,
మాట్లాడుకోవాలి. నాకు అవన్నీ ఎందుకండి, నాకు అవన్నీ ఎందుకు, అవన్నీ నాకెందుకు?
రేపు మట్టమల్లు కూడా వస్తాను.
మీరు మాట్లాడుకుంటే మాట్లాడు, నేను వద్దన్నానా?
మాకు టైం ఏంటి?
నేను వద్దలేదు.
టైం అయిపోయింది సార్.
టైం చాలా ఇచ్చాం, 2 నెలలు ఇచ్చాం, 2 నెలలు ఇచ్చాం టైం.
లాస్ట్ లాస్ట్ అంటే ఫైనల్ లాస్ట్ ఒక్కసారి సార్, ఒక్కసారి
సారీ అండి, నేనేం చేయలేదు.
ఒక్కసారి ఒక్కసారి సార్, సార్ ఒక్కసారి సార్, ఒక్కసారి సార్, దయచేసి.
అందుకే దయచేసి మీరు ప్రభుత్వ అడ్డం రావద్దండి, రిక్వెస్ట్.
10 దినాలు ఏంటి సార్, 10 దినాలు ఏంటి సార్ మాకు?
ఎక్కువ వద్దు, 10-15 రోజులు
దయచేసి మీ కాళ్ళు సార్.
అస్సలు
పదే 10 దినాలు ఆ పైన ఒక్క దినం కూడా ఇద్దు సార్.
నేను మీకు టైం ఇచ్చే అధికారం నాకు లేదు. హైకోర్టు ఆర్డర్ ప్రకారం నేను ఎగ్జిక్యూట్ చేసే అధికారమే నాకు ఉంది.
మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం సార్, రాత్రి లేరు.
మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటే
కాసుకొని
రాత్రి 9
తెచ్చుకోండి,
వచ్చినాం సార్ ఆడ
వరకు కాసుకున్నాము,
లేదు కోర్టు నుంచి ఆర్డర్ ఏం
బిల్డింగ్ దగ్గర.
లేరు.
తెచ్చుకుంటారో తెచ్చుకోండి. ఈ రెండే మార్గాలు, వేరే ఏ మార్గం నా దగ్గర లేదు.
మళ్ళీ అందుకే కదా సార్ 2 రోజులన్నా టైం ఇవ్వమంటే అంటేనే
నేను ఇచ్చే అధికారం నాకు లేదమ్మా, టైం ఇచ్చే అధికారం నా దగ్గర లేదు.
సార్ మీరేం చెప్తారు సార్? మేము చూపించుకోవాలమ్మా, ఇది
ఏం చెప్తున్నాను?
సార్, ఒక ఇల్లు రెండు ఇల్లు కొడతామన్నారు సార్.
కొడతామన్నావు, మళ్ళీ ఇవన్నీ కొట్టుకుంటూ వస్తానని చెప్పినావా?
ఇది ఖాళీ ఖాళీ ఉందని.
ఏమని చెప్పామమ్మా?
నువ్వేమని నువ్వేమన్నావు? మేము ఇది స్థలం ఉండేది ఒకటి కొడతాము,
ఖాళీ స్థలాన్ని ఇంకా కొట్టేది ఏముంటుంది? ఖాళీ స్థలంలో ఖాళీ స్థలంలో కొట్టేది ఏముంటుంది?
నువ్వు అంటే కదా చేస్తాము అని.
ఇంకా
మళ్ళీ ఏంది సార్ ఇవన్నీ?
అమ్మా ఏం చూతే భయిస్తావు?
ఇవన్నీ ఏమందమ్మా?
దబాయి లేదు సార్, మేము అడుగుతున్నాం సార్.
అమ్మా court order court order implement చేస్తాం అంతే అంతే.
sir మేము అర్థం చేసుకున్నాము, మాకు 2 రోజులు టైం అయింది అని అడుగుతున్నాము
నువ్వు 2 రోజులు అడుగుతున్నావు, ఆయన 5 రోజులు అడుగుతున్నావు, ఆయన 10 రోజులు అడుగుతున్నావు.
సార్. నువ్వేమన్నావు?
ఏది కరెక్ట్?
కోర్టుకు వేసుకొని తెచ్చుకోండి అన్నారు.
నేనేం తెచ్చుకోండి.
10 రోజులు టైం చాలలేక
తెచ్చుకుంటాంలే సార్.
2 నెలలు ముందు తెచ్చుకోలే,
రాజా
2 రోజులు.
సార్ మాకు తెలియదు, ఇప్పుడు తెలిసింది.
2 నెలల ముందు ఎందుకు తెచ్చుకోలే? ఏం తెలియదు? మేమే నోటీస్ ఇచ్చాం కదా, తెలియదంటే ఎట్లా?
10 రోజుల కింద ఇచ్చారు.
10 రోజులు టైం అడుగు. 10 రోజులు.
అతని దగ్గరండి, అతని దగ్గరండి, లోపల దగ్గర.